ప్రియమైనటువంటి దేవుని వారలారా, ప్రేమతో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. అయితే మనం ఈరోజు నేర్చుకోబోయే వాక్య భాగం క్రీస్తు జననం గురించిన వాక్యాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. ఈ డిసెంబర్ నెలంతా కూడా అనేకులు క్రీస్తుని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ డిసెంబర్ మొదటి నుండి డిసెంబర్ చివరి దాకా ఈ మాసమంతా కూడా పండుగను ఆచరించేవారు. వారి వారికి అనుకూలమైన రోజుల్లో వారు ఆయన జనన దినమును సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రియులారా, ఇక్కడ లూకా సువార్తలో ఒకసారి మనం ఆయన మాటలను ఒకసారి చూద్దామండి. ప్రియమైనటువంటి దేవుని వారలారా, లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనము. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఇక్కడ ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఆ దూత చెబుతూ ఉంది, అయితే ప్రజ భయపడకుడి అని చెప్తూ ఉంది. మొదటిగా భయపడకుడి. అక్కడ గొర్రెల కాపర్లు ఉన్నారు. గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చి దూత ఏమని చెప్తూ ఉందంటే, మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అంటుంది. ప్రియులారా, ఇక్కడ ప్రజలందరికీ ఒక సంతోషకరమైన సువర్తమానం అంటే ఇది ఏంటి అది అంటే, ఇంతవరకు యేసుక్రీస్తు జననంకు ముందు ఉన్న వారందరూ, పాపంలో ఉన్న వారందరినీ విడిపించుటకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన రక్షణ కొరకు, మానవుల రక్షణ కొరకు ఈ లోకానికి వచ్చారు కదా. అందును బట్టి ప్రజలందరికీ సంతోషకరమైన సువర్తమానము ఇది. తర్వాత దూత చెప్తూ ఉంది, లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒకసారి మనం చూస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్తూ ఉంది. ప్రియులారా, దావీదు పట్టణమందంట నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. ఈయన సాధారణమైన వ్యక్తి కాదు. ఇక్కడ దావీదు పట్టణంలో పుట్టిన ఈ వ్యక్తి ఈయన సాధారణమైన వ్యక్తి కాదు. ఈయన ఆది యందు వాక్యముగా ఉన్నవాడు, ఆది యందు సృష్టిని కలిగించిన వాడు, ఈయన ప్రభువు, అందరికీ ఈయన రాజు, రాజులకు రాజు ఈ లోకానికి వచ్చాడు. అందును బట్టే ఈయన ప్రభువు, ఈయన క్రీస్తు అని ఆ దూత తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రియులారా, ఈరోజు రక్షకుడు మన కొరకు పుట్టాడు అని దూత గొర్రెల కాపరుల దగ్గర, గొల్లల దగ్గర చెప్తూ ఉంది. ఇది ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానము అని చెప్తూ ఉంది. అయితే ప్రియులారా, ఈరోజు ప్రజలందరూ సంతోషించవలసిన విషయమే ఇది. ఆయన జననమును గురించి మనం సంతోషపడవలసిన దినమే ఇది. అయితే ఆయనను విడిచి మనం సంతోషించినట్లుగా కాదు. ఆయన సంతో మన సంతోషము ఆయనకి ఇష్టకరంగా ఉందా, ఆయన మన సంతోషాన్ని చూసి ఆనందిస్తూ ఉన్నారా అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ప్రియులారా, ఈరోజు చూడండి, ఆ డిసెంబర్ నెల వచ్చిందంటే ఇళ్లకు రంగు వేసుకుని, చర్చిలకు కూడా రంగు వేసి, తర్వాత మంచి దుస్తులను వారు కొనుక్కొని, తర్వాత అన్ని కూడా అలంకరించుకుంటారు మంచిగా. అయితే వారి హృదయాలు దేవునికి ఇష్టకరంగా మార్చుకున్నారా అని ఒకసారి దేవుడు ప్రశ్నిస్తే మనం ఏమని చెప్తాం ప్రియులారా? ఈరోజు క్రిస్మస్ జరుపుకోండి, సంతోషించండి, మంచిదే. అయితే మనం దేవునికి ఇష్టకరంగా ఈ పండుగను చేస్తే మరీ మంచిది. లేకపోతే మనం ఎన్ని వేలు ఖర్చు పెట్టినా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా, మనం ఎంత గొప్పగా పండుగ జరుపుకున్నా, ఇంటిపైన స్టార్ కట్టినా, మంచి దుస్తులు వేసుకున్నా ప్రయోజనం లేదు ప్రియులారా. ఏమీ లేకపోయినా, దుస్తులు లేకపోయినా, లేకపోతే మనం ఎంతో ధనమును ఖర్చు పెట్టి ఈ పండుగ చేయకపోయినా ఉన్న దాంట్లోనే మనం దేవునికి సంతోషకరంగా మన హృదయము దేవునికి ఇష్టకరంగా మార్చుకుని ఈ పండుగను చేస్తే దేవుడు ఎంతగానో సంతోషించేవాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మీరు ఆలోచించండి, మనం చేసే పండుగ ఎలా ఉంది? ఈరోజు చర్చిల్లో స్కిట్లు, డ్యాన్సుల ద్వారా దేవుడు ఎంత మాత్రం సంతోషించేవాడా? ఆయన సంతోషము ఎలా ఉండాలంటే ప్రియులారా, ఆ డ్యాన్సుల ద్వారా ఎవరైనా మారు మనసు పొంది రక్షణ పొందుతారా? ఆయన ఎప్పుడు సంతోషిస్తాడు? పరలోకమందు ఆయన పదహైదవ అధ్యాయంలో లూకా సువార్తలో ఇలా చెప్తాడు కదా, ఒక పాపి మారు మనసు పొందితే పరలోకముందులో పరలోకంలో దేవునికి దూతల ఎదుట గొప్ప సంతోషము అని దేవుడు చెప్తూ ఉన్నాడు కదా. కాబట్టి ఒక మనిషిని మనము దేవుని యొద్దకు నడిపించినప్పుడు కదా దేవునికి సంతోషము. మనం దుస్తులు వేసుకున్నామా లేదా, కొత్త కొత్త దుస్తులు, లేకపోతే మంచి ఆహారం, ఇవి కాదండి దేవునికి సంతోషం.
ఒక వ్యక్తిని మనం దేవుని వద్దకు నడిపించాలి. కానీ ఈరోజు స్కిట్లు, డ్యాన్సులు వీటి వల్ల పెద్దగా ప్రయోజనం లేదు. వీలైతే నేను ప్రేమపూర్వకంగా మీకు మనవి చేసేది ఏంటంటే, క్విజ్ పెట్టండి. అందును బట్టి అనేకులు పిల్లలు అందులో పార్టిసిపేట్ చేసి వాక్యాన్ని వారు కంఠస్థంగా నేర్చుకుని వారి హృదయంలో భద్రంగా ఉంచుకొని వారు ఆ క్విజ్లో పాల్గొంటారు. అప్పుడు వారి హృదయంలో వాక్యం నాటబడుతుంది. అప్పుడు వారు ఫలిస్తారు. వాక్యం మనలో ఉంటేనే మనం అభివృద్ధి పొందుతాం. కాబట్టి ఇలాంటి పని చేస్తే దేవుడు సంతోషిస్తాడని నేను ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అయితే డ్యాన్సులు వేస్తూ, ఈలలు వేస్తూ, కేకలు వేస్తూ ఏమండి దేవుడు సంతోషిస్తాడా? మీరు ఆలోచించండి. డ్యాన్స్ వల్ల దేవుడు సంతోషపడ్డు. ఆ, ఈలలు కేకలు ఇవన్నీ అల్లరితో కూడిన అల్లరితో కూడిన ఆటపాటలు నాకు అవసరం లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మరి దేవుడు ఇంత చెప్పినా కూడా మనం ఇంకా ఎంతసేపు అల్లరితో కాదండి, దేవుని భక్తితో. అక్కడ గొల్ల గొర్రెలు కాపర్లంట. ఒకసారి లూకా సువార్త రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి మనం చూసినట్లయితే ప్రియులారా, ఇక్కడ చూడండి, గొర్రెల కాపర్లు తమతో చెప్పిన సంగతులను గురించి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. గొర్రెల కాపర్లంట తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ కూడా ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుతములు చేయువాడు. అలాంటి ఆయనను గూర్చి చెప్పినప్పుడు వారు ఆశ్చర్యపడ్డారు తప్ప డ్యాన్సులు వేసినప్పుడు కాదు, స్కిట్లు వేసినప్పుడు కాదు. ఏమండి, ఆయన ఇలా పుట్టాడని స్కిట్ వేస్తే ఎవరైనా మారుమనసు పొందలేదు. ఆయన ఇలా ఆ, అని పాటలతో ఏదో డ్యాన్సులు అల్లరితో కూడిన ఆట పాటలతో ఎవరు మారుమనసు పొందరండి. వాక్యం వాక్యం ఒకరిని ఆకర్షిస్తే తప్ప ఎవరు ఆ, వారి పాప బ్రతుకును మార్చుకోలేరు. కాబట్టి వాక్యమునకు మనము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది నేర్చుకోవాలన్నమాట. కాబట్టి ప్రియులారా, మీరు ఆలోచించండి. ప్రేమపూర్వకంగా నేను మీకు మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.